Praise the lord. యోవేలు గ్రంథంలో యోవేలు ప్రవక్త ఎక్కువగా ఒక దినం గురించి చెప్తూ ఉన్నాడు. అది మహాదినము అట, యెహోవా దినము అట. ఆ యెహోవా దినము ఎంత భయంకరంగా ఉంటుందో ఆయన చెప్తూ ఉన్నాడు. మరి మనం కూడా జాగ్రత్త పడాలి, మనం కూడా దాన్ని ఫేస్ చేయాలి కదా. 12వ అధ్యాయంలో ఆయన ఏమంటాడంటే, ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. అంటే దేవుడు మనకంతా కూడా ఒక ప్రేమతో ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఎందుకంటే మనమంతా కూడా ఎలా ఉన్నామంటే మన జీవితాలు ఇష్టానుసారంగా నడుపుకుంటున్నాము. మనము ఏమాత్రం భయభక్తులు కలిగి ఉండడం లేదు, పాపపు జీవితంలో జీవిస్తున్నాము. అయితే మనము మనల్ని మనం సరి చేసుకోవాలి. ఇప్పుడైనా సరే మీరు తిరగండి, యెహోవా యొద్దకు, యెహోవా వైపుకు తిరగండి, మనపూర్వకంగా దేవుని యొద్దకు రండి అని చెప్తున్నాడు ఆయన. అప్పుడు ఆ దేవుడు ఏం చేస్తాడంటే, ఆయన ఆ దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన కరుణావాత్సల్యములు గలవాడు, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడు. కనుక ఆయన మన పట్ల తాను ఏమి కీడు చేయాలనుకున్నా కూడా దాన్ని అంతా కూడా మార్చుకుంటాడు, పశ్చాత్తాపపడి దానిని మార్చివేసుకుంటాడు. దేవుడు మనకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు. మరి ఈ నూతన నిబంధనలో మనమంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించి ఉన్నాం కదా. ఆయన కూడా చెప్తున్నాడు, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అని. మనం ఎప్పుడైతే ఆయనను అంగీకరించి, ఆయనను ఒప్పుకొని, ఆయనను హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటామో రక్షణ పొందుతాము. ఆ విధంగా మనము రక్షణకు పాత్రులమవుతాము, నిత్య జీవమునకు వారసులమవుతాము. అలాంటి గొప్ప అవకాశం మనకు ప్రభువైన యేసుక్రీస్తు ఇస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన సిలువలో బలి అయిన పరిస్థితిలో ఆయన మనకు ఒక యెహోవా దగ్గరికి ఒక యాక్సెస్ ఏర్పాటు చేశాడు. మనము సంతోషంగా ఆయన దగ్గరికి ధైర్యంగా ఆయన కృపాసనం వద్దకు వెళ్ళవచ్చు. ఆయన ఇచ్చిన అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవాలి. ఆయన అంటున్నాడు కదా, ఆయన మార్చుకుంటాడు, మీకు తప్పకుండా దీవెన అనుగ్రహిస్తాడు, అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు అని యోవేలు ప్రవక్త అంటున్నాడు. అంటే ఆయన దేనినైనా చేయగలడు, ఏమైనా చేయగలడు కదా. సమస్తం ఆయనకే సాధ్యము.